ఆత్మవిశ్వాసం అంటే మన మీద మనకు గట్టి నమ్మకం. జీవితం అంటేనే కష్టసుఖాల సమ్మేళనం. జీవితంలో ఎంతో పోరా పోరాడాల్సి వస్తుంది. ఎవరి జీవితం వడ్డించిన విస్తరాకు కాదు. మనం జీవితంలో ఎదగాలంటే ఎంతో ఓర్పు వహించాల్సి ఉంటుంది. ఎందరో మహనీయుల జీవితాలు మనకు ఆదర్శంగా నిలిచాయి. కారణం, వారు అనుకున్న లక్ష్యాన్ని సాధించడంలో ఎన్నో కష్టాలను ఎదు ఎదుర్కొని చివరకు ఆ లక్ష్యాన్ని సాధించి అందరికీ ఆదర్శంగా నిలిచారు. వారి ఆత్మవిశ్వాసమే వారికి కారణం. తమకు తాము నమ్ముకున్నారు. వారి నడిచిన బాటే మనకు ఆదర్శం అని చెప్పుకోవచ్చు. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు సంభవిస్తూ ఉంటాయి. అంత మాత్రం చేత మనం నిరాశపడకూడదు. ఒక చిన్న పిల్లవాడు మెట్లెక్కుతూ దిగుతూ పడుతూ ఎన్నో సార్లు పడుతూ ఉంటాడు. మరలా వాడు ఆ మెట్టు ఎక్కడానికి కృషి చేసి పై మెట్టు వరకు వెళతాడు. వాడిలో ఎంత ఆత్మవిశ్వాసం ఉంటే పై వరకు వెళ్ళగలుగుతాడు. పడడం ప్రమాదం కాదు, కోలుకొని లేచి లక్ష్యం సాధించకపోవడం ప్రమాదం. ఆ లక్ష్యాన్ని సాధించడం వివేకవంతుల లక్ష్యం. సావిత్రిబాయి పూలే ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో మహిళలకు అట్టడుగు వర్గాలకు వారికి చదువు రావాలనే ఉద్దేశంతో బాలికల పాఠశాలను ప్రారంభించింది. ప్రథమ మహిళ ఉపాధ్యాయురాలిగా నిలిచారు. మహిళలకు సమాన హక్కులు రావాలంటూ పోరాడారు. అంటరానితనానికి వ్యతిరేకంగా పోరాడాడు అంటాం. ఆమె ఎన్నో అవక అవమానాలను ఎదుర్కొన్నారు. అయినా ఆమె వెనుతిరగలేదు. తను అనుకున్న లక్ష్యాన్ని సాధించే వరకు శ్రమించారు. ఎక్కడ ఆమె ఆత్మవిశ్వాసాన్ని కోల్పోలేదు అనే కోల్పోలేదు. ఆమె గమ్యాన్ని చేరుకునే చేరుకునేలా చేసింది. ఇప్పటికీ ఆమె జయంతి మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకుంటారు. ఆత్మవిశ్వాసమే ఆమెకు ఆభరణం. ముందుగా ఏదైనా ఆపద వస్తే సమ సమన సహనాన్ని కోల్పోరాదు. అధైర్యపడకుండా ఆత్మవిశ్వాసం తగ్గకుండా ఆలోచించి ముందుకు నడవాలి. కష్టాలు మనుషులకు రాకపోతే మునులకు వస్తాయా? అన్నింటినీ అధిగమిస్తేనే మనం అవతలి వారి ఆదర్శ ఆదర్శాలు అవుతాం. అంతెందుకు, మనం ఒక డాక్టర్ వద్దకు వెళ్ళి రోగానికి మందు తెచ్చుకుంటాం. మనకు ఆ మందు గురించి సరైన అవగాహన లేకపోయినా ఆ మందుని డాక్టర్ రాసిచ్చాడని నమ్మకంతో వేసుకుంటాం. తెలియని నమ్మ తెలియని నమ్ముతుంటే మన గురించి మనకు తెలిసినప్పుడు మన మీద మనకు ముందు నమ్మకం ఉండాలి. నమ్మకం మనిషి నడిపిస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. ఒక మంచి పనిని ప్రారంభించినప్పుడు మనం ఒక అడుగు ముందుకేస్తే నాలుగు అడుగులు వెనుకకు లాగేవారు ఎక్కువ మంది ఉంటారు. మధ్య మధ్యలో ఆటుపోట్లు, అవహేళనలు ఎదురయ్యే మనము అనుకున్న పనిని పూర్తి చేయాలంటే చెయ్యడంలోనే ఉంది నిజమైన ఆనందం. ప్రతి మనిషికి తమపై తమకు నమ్మకం ఉండటం చాలా అవసరం. దీనినే ఆత్మవిశ్వాసం అంటాం. ఆత్మవిశ్వాసం ఉంటే ఎవరైనా ఏదైనా చేయగలరు. ప్రతి ప్రతిభ ఉండి ఆత్మవిశ్వాసం లేకపోతే ఏ రంగంలోనైనా రాణించలేరు. ఆత్మవిశ్వాసం అనేది మనిషికి ఒక దివ్య ఔషధం పనిచేస్తుంది. అనుకున్న పనిని అనుకున్నట్టు సాధించడానికి ఆత్మవిశ్వాసం చాలా తోడ్పడుతుంది. Thanks.